వనపర్తి జిల్లాలోని చంద్రగఢ్ కోట చరిత్రను వెలికితీసేందుకు పురావస్తు శాఖ ద్వారా అధ్యయనం జరిపించి చర్యలు తీసుకుంటామని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నిన్న అమరచింత మండలంలోని చంద్రగఢ్ కోటను మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరితో కలిసి మంత్రి సందర్శించారు. చంద్రగఢ్ కోటపై ఉన్న రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ చంద్రగఢ్ కోట వద్ద మౌలిక సౌకర్యాలు కల్పించేందుకు 25 లక్షలు మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. కోటకు సంబంధించిన చరిత్రను పూర్తి స్థాయిలో పురావస్తు శాఖ ద్వారా వెలికితీసిన అనంతరం మరింత అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఈ యొక్క చంద్రగఢ్ యొక్క అసలు యొక్క ప్రాశస్త్యం ఏంది, ప్రాముఖ్యత ఏంది, ఎప్పుడు ఎట్లా ప్రారంభమైంది అనేది చరిత్ర తెలియదంటా ఉన్నారు. ఈ యొక్క పురావస్తు శాఖ ద్వారా సంబంధిత అధికారులు పంపించి దాన్ని స్టడీ చేయించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకటి మొదటగా మొదటిసారిగా రావడం జరిగింది కాబట్టి కొంత ముందుకు పోవడం కోసం తక్షణమే సరే 25 లక్షలు
జర ఇది కొంచెం కలర్ సార్, కొంచెం కలర్ 25 లక్షలు.
దీని పుట్టు పూర్వతలు తెలిసిన తర్వాత ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం కింద ఆలోచించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాస్తవంగా చూస్తే నేను కౌలాస్ అనే కోట చూసిన అది యాక్చువల్ శిథిలావస్థ ఉంది. ఇప్పటికైతే కొంత కోట ఇప్పటికి కూడా అది చెక్కు చెదరకుండా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
ఫిరంగిల్.
మొదలు స్టడీ చేద్దాం, దీనికి ఎంతో కొంత రూపం ఇచ్చే ప్రయత్నం చేద్దామని చెప్పి.